ఆదర్శంగా మాకంతా ఒక మంచి దారి చూపించే ఒక యువక నాయకుడుగా ఈ యొక్క పాదయాత్రని స్టార్ట్ చేసి ఈ యొక్క సక్సెస్ఫుల్గా ఈ యొక్క ముగింపు రోజుని సెలబ్రేట్ చేయబోతున్నాము. రేపు విజయనగరం జిల్లాలో జరిగే ఈ యొక్క యువగళం పాదయాత్ర ముగింపు రోజుకి లక్షలాది మంది మేము తరలిపోతున్నాము. ఈ యొక్క తరలింపు రాబోయే ఎలక్షన్కి ఒక మంచి నిదర్శనమని మేము తెలియపరుస్తూ, ప్రజలందరూ కూడా తెలుగుదేశానికి ఒక పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన వాళ్ళు కానీ లేదు వైఎస్ఆర్సీపీలు కూడా మాకు జనాలు మంచి జ్ఞానం ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి పాలన ఎటువంటిదని తెలుసుకున్న వాళ్ళు డెఫినెట్గా మా పార్టీకి ఓటేసేదానికి సిద్ధమైపోయినారు. ఇది ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క రైలు ప్రయాణం కూడా మీకు ఇది చెప్తుందని నేను భావిస్తున్నాను. కావున రేపు జరగబోయే యువగళ ముగింపు ఫెస్టివల్ అది దాదాపు గ్రాండ్ సక్సెస్గా జరుగుతుందని భావిస్తూ, అది ఇంకా గ్రాండ్గా జరిగి జనాలకు రాబోయే 2020 ఎలక్షన్లో డెఫినెట్గా గెలిచి ప్రజలకు మంచి చేయాలని కోరుతూ నేను దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నాను.